హాయ్, యూనివర్స్ నీకు హెచ్చరిస్తుందా? నీ ఫేస్లో ఈ మూడు సిగ్నల్స్ నీకు కనిపిస్తే నువ్వు జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చిందని అర్థం. So please don't ignore if you see these three signs in your face. Hey, I'm Vijay, Rich Mastery Coach. So sign number one, నుదుటి మీద లోతైన గీతలు కనిపిస్తే నువ్వు ఓవర్ థింక్ చేస్తున్నావు అని అర్థం. నిన్ను యూనివర్స్ హెచ్చరిస్తుంది. ఇది నీ మేనిఫెస్టేషన్ బ్లాక్ చేస్తుంది. నీ కెరియర్లో, నీ మనీలో నీకు బ్లాక్స్ ఉన్నాయని చెప్తుంది. వాలిన కళ్ళు, నువ్వు ఎమోషనల్గా చాలా బ్లాక్స్ ఉన్నాయని, ఈ బ్లాక్స్ వల్ల నీ రిలేషన్స్లో నువ్వు చాలా దెబ్బతింటున్నావు అని, చాలా నెగిటివ్గా ఉందని నీ రిలేషన్స్లో సంకేతం. మూడు, టైట్ జా దవడ లేదా నీ లిప్స్. యూనివర్స్ నమ్మి దాన్ని నీ ఎమోషనల్ని వదిలేయమని చెప్తుంది. అంటే యూనివర్స్తో నువ్వు అలైన్ అవ్వమని నీకు హెచ్చరిస్తుంది, రీఅలైన్ అవ్వమని నీకు సంకేతం పంపుతున్నట్టు. ఈ మూడు సంకేతాలు నీకు కనిపిస్తే please don't ignore. And with my face reading techniques, L O A and healing techniques, you can, అంటే నువ్వు మళ్ళీ యూనివర్స్తో రీ అలైన్ అవ్వచ్చు. నీ ఫేస్ నుంచి నీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే, మళ్ళీ నీ సక్సెస్ జీవితానికి నువ్వు రావాలనుకుంటే, ఆ యూనివర్స్తో నువ్వు అలైన్ అవ్వాలనుకుంటే లింక్స్ క్లిక్ చేసి నా వెబినార్స్కి వచ్చేయండి. ఇంకెన్నో విషయాలు మీ ఫేస్ గురించి మీకు తెలియని ఎన్నో రహస్యాలు, మీ జీవితం గురించి మీకు తెలియని ఎన్నో రహస్యాలు నేను మీకు చెప్తాను. అవి హీల్ చేస్తాను. And you can reconnect. మళ్ళీ నువ్వు యూనివర్స్తో రీకనెక్ట్ అయ్యేలా నేను చేస్తాను. So don't waste, click the links and come to my webinars. Thank you. Stay connected. Bye.